హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు కొత్తపేటలో మన పర్యవేక్షణలో నిర్మాణం జరుగుతున్నటువంటి ఒక ఇంటి దగ్గరకి పరిశీలనకి వెళ్ళాం వారి యొక్క ఆహ్వానం మేరకు. వీరి పేరు నాగేశ్వరరావు గారు. వీరు ఇప్పుడు నూతనంగా నిర్మాణం చేస్తున్నటువంటి ఇంటికి పడమర భాగంలో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోరు డాబా ఉన్నది వీరికి. అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉండి మెట్లు ఎక్కలేక కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్న కారణంగా తూర్పు వైపు ఉన్నటువంటి ఖాళీ స్థలంలో గృహ నిర్మాణం చేసుకోవాలని సంకల్పించి మనల్ని సంప్రదిస్తే వారికి ఎలా కావాలో అలా గణితం కట్టి ఒక ఇంటిని నిర్మాణం కూడా చేయటం అయిపోయింది. అయితే మళ్ళీ వారు ఆ ఇంటిని ఎక్స్టెండ్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఎంత గణితం అయితే మనకు సరిపోతుంది, ఎంత గది కొలత పెట్టాలి అనేటువంటి భావంతో మనల్ని పిలవటం జరిగింది. వారికి మరి మనం గణితం కట్టి కొలత కూడా చెప్పి అన్ని కూడా వారి సందేహాలన్నీ తీర్చి కూడా వచ్చాము. అయితే మంగళగిరిలో మంచి సిద్ధాంతి గారు ఉన్నారు. మీ ఇంటి నిర్మాణాల కోసం సంప్రదించండి. జై గురుదేవ్.